ఆది కాండము ముప్పై ఏడు రెండవ వచనం. యాకోబు వంశావళి ఇది. యోసేపు పదునేడేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. ఎన్ని సంవత్సరాలండి? పదిహేడు సంవత్సరాలు. యోసేపు తన అన్నలతో వాళ్ళ మందలు మేపుతున్నప్పుడు, తన ఇంటిలో ఉన్నప్పుడు యోసేపు యొక్క వయసు పదిహేడు సంవత్సరాలు. అన్నలతో కూడా మందలు మేపుతా ఉన్నాడు. అయితే అంటే యోసేపు కలగనడం చూడండి, ఐదవ వచనం చదవండి. ఆది కాండము ముప్పై ఏడు ఐదవ వచనం.
యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరి పగపట్టిరి.
ఏడవ వచనం,
అదేమనగా, మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిల్చుండగా నీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెనని చెప్పెను.
ఎనిమిదవ వచనం.
అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టియు అతని మాటలను బట్టియు అతని మీద మరింత పగపట్టిరి.
కాబట్టి ఇక్కడ చూస్తే యోసేపు కల వచ్చింది పదిహేడవ ఏట, అంటే seventeen years, at the age of seventeen, పదిహేడవ సంవత్సరం. యోసేపు తన కలలు గురించి, అంటే తన దర్శనం గురించి ఏమి దేవుడు చేయబోతున్నాడో, ఏమి ఇవ్వబోతున్నాడో అదంతా కూడా వాళ్ళ అన్నలకు తెలియచెప్పింది పదిహేడో సంవత్సరం లేదా పదిహేడేండ్ల వయసులో తెలియజేశాడు. యోసేపు కలలు పదిహేడు సంవత్సరంలో, అంటే దేవుడు ఏం చేయబోతున్నాడో, ఏమి ఇవ్వబోతున్నాడో, తను ఏమవ్వబోతున్నాడో పదిహేడు సంవత్సరాల వయసులో తెలిసింది యోసేపు. ముఖ్యంగా యవన బిడ్డలు మీ యవన జీవితం అంతా చెత్త కోసం ఉపయోగించబాకండి. తర్వాత పెద్ద అయిపోయినాక అందరం పెద్దోళ్ళు అయిపోతాం. మీకున్న యవన జీవితము, ఆ ఉరుకులు పరుగులు, సోషల్ మీడియా, ఆ చీటింగు చాటింగు, ఇదంతా ఒకరోజు ఆగిపోతుంది. ఇప్పుడున్నంత వేగం ఉండదు, ఏ మనిషి అయినా అంతే. అయితే మీరు ఈ వయసులోనే దేవుడు మీ పక్షంగా ఏం చేయనే ఉన్నాడో అది తెలుసుకుంటే మీ లైఫ్ చాలా గొప్పగా ఉంటుంది, చాలా శక్తివంతంగా ఉంటుంది. యోసేపు పదిహేడో సంవత్సరం, జస్ట్ టీనేజ్, సెవెంటీన్, యవన జీవితంలో మీ టీనేజ్లోనే లేదా మీకున్న ట్వంటీస్లో కానీ, ముఖ్యంగా టీనేజ్ థర్టీన్ నుండి నైన్టీన్ లోపు మీరు తెలుసుకోవాలి. ఇప్పుడున్న యవన బిడ్డలకు రిక్వెస్ట్ చేసి చెప్పేది, మీరు యవన జీవితంలోనే ఈ టీనేజ్లోనే నైన్టీన్ లోపే మీ గురి మనం తెలుసుకోండి తెలుసుకోండి దేవుడు ఏం చేయగోరుతున్నాడు, అసలు మీ లైఫ్ పర్పస్ ఏమిటి. జీవితం చాలా శక్తివంతమైంది, చాలా విలువైనది. నీవు అనుకున్న దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే గొప్పది జీవితం. సరే, ఎప్పుడు అంటే నీ లైఫ్ పర్పస్ తెలుసుకోవాలి. నేను ఈ మాట చాలాసార్లు చెప్తా వస్తాను. ఏమిటంటే, ఓ గొప్ప దైవజనుడు అన్నాడు, నీ లైఫ్ పర్పస్ నువ్వు తెలుసుకోనంత వరకు నీ జీవించిన జీవితం ఎంతకాలమైనా అది జీవితమే కాదు అన్నాడు. అంటే అరవై ఏళ్ళు వితౌట్ పర్పస్ జీవించినాక నువ్వు ఎంత సంపాదించినా సరే, నెలకు పది లక్షలు వచ్చినా that is అది ఇది అది నీ జీవితం యొక్క ఉద్దేశం కాకపోతే, అంటే దేవుని ఉద్దేశం కాకపోతే, లైఫ్ పర్పస్ కాకపోతే ఏం లేదు. కాగితాలు కాగితాలు లెక్క పెట్టుకోవడం, కాగితాలు కట్టలు కట్టడం, బ్యాంకులను పడేస్తావు, బీరువాలను పడేస్తావు, అయిపోయాయి. బయటోడు కూడా చెత్త చెత్త ఏరుకుంటాడు, చెత్త కట్ట కడతాడు, దాన్ని తీసుకెళ్ళి మున్సిపల్ డబ్బాలో పడేస్తాడు. పర్పస్ తెలియకుండా జీవించడము యానిమల్ లైఫ్, అంటే జంతు జీవితము. క్షమించాలి ఈ మాట అనడానికి, ఎందుకంటే యానిమల్ కూడా అంతే. ఒక జంతువు ఏమిటంటే ఏంటి పర్పస్ అంతే, తినాలా, ఎక్కడ మేత దొరికితే అక్కడ తినాలా, మంచి మేత దొరకాల, మంచి తినాలా, పిల్లలు కనాలా, కొంతకాలం పెరగాల, చచ్చిపోవాలి. కాబట్టి దేవుని ఉద్దేశం అనగా నీ లైఫ్ పర్పస్ తెలుసుకుపోతే ఒక ఎనిమల్ లైఫ్ అంతే. అది అది జీవి జన్మించింది, నువ్వు జన్మించావు, అది పెరుగుతుంది, నువ్వు పెరుగుతున్నావు, అది పిల్లలు కంటుంది, నీ పిల్లలు కంటున్నావు, అది చస్తుంది, నువ్వు చస్తున్నావు. ఏం తెరా, దాన్ని మించి ఏం చేస్తున్నావు? So what is the meaning of your life? సోదరుడ సహోదరి, లైఫ్ పర్పస్, జీవిత ఉద్దేశం ఏమిటి గ్రహించు ఫస్ట్. అసలు నేను ఎందుకు పుట్టాను, అసలు నా పర్పస్ ఏమిటి, ఏంటి నా పాత్ర ఏంటి, నేను ఏమిటి అసలు, ఏదైనా కావచ్చు. సోదరుడ సహోదరి, చాలా ఇంపార్టెంట్. సరే, యోసేపు పదిహేడు సంవత్సరాల వయసులో తన లైఫ్ పర్పస్ని తెలుసుకున్నాడు. నీ లైఫ్ పర్పస్ తెలుసుకో, ఎవరైనా కావచ్చు. సరే, మీరు అనొచ్చు, అన్న పదిహేడు అన్నారు, ఇరవై కనుక్కోవాలి, ఇప్పుడు అరవై వచ్చింది ఏం చేద్దాం, అయినా పర్వాలేదు, అరవై వచ్చినా పర్వాలేదు, ఇప్పుడు కనుక్కో, ఇంకేముంది, అయిపోయింది కదంటే అయిపోయింది ఏముంది, సమాధికి వెళ్ళే లోపల ఆయన పర్పస్ ఎంత ఉంది చేయొచ్చు కదా. అరవై వచ్చినా కనుక్కో, తప్పులేదు. కాబట్టి ఈ రోజైనా సరే లైఫ్ పర్పస్ తెలుసుకో. అరవై సంవత్సరాలైనా పర్వాలేదు, అరవై అయినా పర్వాలేదు, యాభై అయినా పర్వాలేదు, ఏ వయసులో ఉన్నా సరే.